మైనస్ పాయింట్లను చూడ్డానికి దావీదుకు కళ్ళు లేవు. ఆ గొల్యాతు గాడు ఎంత హైట్ ఉన్నాడో అది కూడా కనపడడం లేదు. వాడు ఇంత ఎత్తున్నాడు అనేది కనిపించలేదు. నేను ఇంత చిన్నోని కదా అనేది కూడా కనిపించలేదు. కనబడింది ఒక్కటే, యెహోవా దేవుని గొప్పతనం, దేవుని మహిమ, దేవుని బలం, దేవుని ప్రభావం. అది ఒక్కటే చూశాడు, ఇంకేం కనబడలేదు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. నీవు ఎందుకు పనికిరావు, నీలో ఉన్న శక్తి, బలము, జ్ఞానం అంతా వ్యర్థము, గుండుసున్నా అనే సంగతి జగమెరిగిన సత్యం. కానీ దాన్నే చూస్తా కూర్చున్నావు అనుకో, నువ్వు జీవితంలో ఏం సాధించలేవు. నీవు బలహీనుడివి, బలహీనురాలివి. అదే చూసుకొని దాన్ని ధ్యానం చేసావనుకో, నీ బలహీనతలు, నీలోని చెడు, నీలోని తొట్రుపాటు అన్నీ చూసి నేను ఇట్లాంటి వాడిని, ఇట్లాంటి వాడిని, ఇట్లాంటి దాన్ని, ఇట్లాంటి దాన్ని అని దీని మీద ధ్యానం చేసావనుకో, నీ బ్రతుకు తెల్లారిపోతుంది. కానీ దేవుని కొరకు నువ్వే కార్యము చేయలేవు, చేయలేవు. దేవుడు నిన్ను వాడుకోలేడు. ఎవరి బలహీనతలు వాళ్ళకున్నాయి. నీ బలహీనతల మీద నీవు ధ్యానం పెట్టి, దృష్టి పెట్టి, శ్రద్ధను నిలిపి దాని మీదనే ధ్యానం చేసినంతసేపు జీవితంలో నీవు దేవుని కొరకు ఏ శూర కార్యాన్ని జరిగించలేవు. నాలో ఉన్న సకల బలహీనతలు అలాగే ఉండనే ఉన్నాయి. అది నాకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ నేను దానిని చూడను. నా దృష్టి ఆయన మీద నిలుపుతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను బలహీనుడును అనే దాన్ని చూడను, యేసు బలవంతుడనే విషయాన్ని మాత్రమే చూస్తాను. నేను ఇంకా సంపూర్ణుణ్ణి కాలేకపోయాననే సంగతిని చూడను. యేసు నా సంపూర్ణత అయి ఉన్నాడు అనే సత్యాన్ని చూస్తాను. నాలో నీతి లేదనే సంగతి నేను ఇక చూడను. యేసే నాకు నీతి అయి ఉన్నాడనే వాస్తవాన్ని చూస్తాను. దేన్ని చూడాలో దాన్ని చూస్తాను. నాకు ప్రోత్సాహకరము కాని విషయాలను నేను చూడను. ఇది భక్తుని యొక్క తీర్మానం. సైతానుగాడు ఏం చేస్తాడంటే, నువ్వేది చూస్తే బలహీనమైపోతావో దాన్నే పట్టుకొచ్చి ఊరికే చూపిస్తాడు. నీలోని ఏ లక్షణాలు, నీ గత చరిత్ర, నువ్వు వేసిన తప్పటడుగులు అన్నీ పట్టుకొచ్చి చూపిస్తాడు వాడు నీకు.
దేవుని కొరకు ఏదైనా పోరాటం చేద్దాం, గొప్ప కార్యాలకు పూనుకుందాం అనుకోగానే, ఆ ఏడిసావులే, నీ బతుకు నాకు తెలీదు, మర్చిపోయావా, నువ్వు 3 ఏళ్ల కిందట ఏం చేసావు, అది తీసుకొస్తాడు మళ్ళీ. ఆ 3 ఏళ్ల కింద తప్పు దేవుడు ఎప్పుడో క్షమించేశాడు. ఈ లోపల ఎన్నిసార్లు ప్రభు బల్లలో పాలు పొందావు, నీ పాపాలు ఒప్పుకున్నావు, కడగబడ్డావు, స్నానం చేసావు, యేసయ్య శరీరం తీసుకున్నావు, నూతన అభిషేకం వచ్చింది, మళ్ళీ వాడుకున్నాడు. కానీ అదంతా కాదు, మళ్ళీ చూపిస్తూ ఉంటాడు వాడు. వాడు తీసుకొచ్చి ముందు చూపిస్తాడు, అనాల ఏంటి నాకేం కనిపించలేదే అనాల. అంతా కష్టపడి వాడు తీసుకొచ్చి దేవుడు తన వీపు వెనుక పారవేసిన దాన్ని పట్టుకొచ్చి నీ ముందు చూపెడితే ఏంటి సైతానా, ముజే తో కుచ్ నహీ దిఖాయి దేతా, ఏంటి ఇది చూడు, ఇది చూసి అప్పుడు చేయి ప్రసంగం, ఇది చూడు 5 ఏళ్ల కిందట 10 ఏళ్ల కిందట నువ్వేం చేసావు, ఇది చూసి అప్పుడు చేయి సేవ అంటే, అది నేను ఎంత ట్రై చేసినా ఏం కనిపించట్లేదే. రక్షణ పొందక ముందు నాకు యేసు కనపడలేదే, అలాగే ఇప్పుడు కూడా యేసు క్షమించిన పాపాలు నాకేం కనిపించట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. I can't see anything. చూడకూడని సంగతులు ఉన్నవి. నీ శత్రువు యొక్క గొప్పతనాన్ని చూడొద్దు, నీ శత్రువు ధరించిన ఆయుధాలు చూడొద్దు, వాడికున్న పరాక్రమము నీకు అనవసరం. నువ్వు చూడాల్సింది ఒకటే, వాడు ఎంత హైట్ అయినా ఉండని. గొలియాతు దావీదు తనతో పోల్చుకుంటే గొలియాతు చాలా రాక్షసులాగా ఉన్నాడు. నేను ఒక 5 అడుగులు ఎత్తుంటాడు అనుకుంటా. దావీదు పెద్ద హైట్ ఉన్నాడని నేనేది అనుకోను, ఎందుకంటే నేను కూడా ఎక్కువ హైట్ లేను కాబట్టి. సెల్ఫ్ ఎంకరేజ్మెంట్, మరి ఏం చేద్దాం? నేను అద్దంలో నిలబడి చూసుకున్న అద్దం ముందు నేను ఇంత తక్కువ హైట్ ఉన్నాను కదా అని చాలాసార్లు నిరాశపడ్డప్పుడు వెంటనే నేను ప్రోత్సాహం పొందాను, దావీదు కూడా ఇంతే ఉండొచ్చని. ఎంత హైటు బైబిల్లోనైతే లేదు, కానీ నన్ను నేను ఎంకరేజ్ చేసుకుంటున్నాను. కానీ ఎంత పొడుగున్నా పొట్టోడైనా గొలియాతు ముందు మాత్రం చాలా తక్కువ హైట్. 6 మూరల జేనుడు అంటే 10 ఫూటర్ వాడు. ఎవరు? గొలియాతు. 10 అడుగులైతే లేడుగా ఆయన, 5 కాకపోతే 6 అడుగులు ఉంటాడు. 6 అడుగులు ఉంటేనే మనం ఆజానుబాహుడండి, 6 అడుగులు అందగాడండి అని చెప్తాం కదా. కానీ వాడెంత ఉన్నాడు? హైట్ ఉన్నాడనే సంగతి దావీదు చూడ్డానికి ఇష్టపడలేదు.
దావీదుని అడిగితే ఒకటే చెప్తాడు, వీడేమో 10 అడుగులు కావచ్చు, నాతో పోల్చినప్పుడు చాలా ఎత్తున ఉన్నాడు, కానీ నేను నమ్మిన దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు. ఆయన ముందు వీడు చీమకాలంతా కూడా కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బలాన్ని, దేవుని విశ్వసనీయతను, దేవుని వాగ్దానములను, దేవుని ప్రేమను చూడు. నిన్ను నీవు చూసినంతసేపు బలహీన పడతావు. దేవుణ్ణి చూసినప్పుడే నీవు బలవంతుడివి, బలవంతురాలివైపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Just refuse to look at yourself. నీ యొక్క బలహీనతలను, నీ మంచి చెడులను అసలు చూడనే వద్దు. చూచేవారు కొన్ని.